ఇప్పుడు మరి ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏమైనా ఇక్కడ ఖానాపూర్ మన ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొత్త వారికి ఏమైనా అవకాశాలు ఇస్తే ఏమైనా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయా?
చెందుతుంది మేడం, చెందదనే కాదు. ఇప్పుడు ఎమ్మెల్యేకు ఓటు వేస్తాము, ఎంపీకి ఓటు వేస్తాము. ఇప్పుడు ఎమ్మెల్యేకు ఓటు వేస్తే ఆయన గెలుస్తాడు, లోకల్ క్యాండిడేట్ అని అనుకుంటాము, ఆయన దూరమే ఉంటాడు. ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ కూడా అదే కదా. ఇప్పుడు ప్రజలు ఓటు వేస్తేనే కదా ఎంపీ అయింది, ఎమ్మెల్యేకు కూడా ఓటేస్తేనే ఎమ్మెల్యే అయింది. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంపీ క్యాండిడేట్ ఇప్పటిదాకా ఖానాపూర్ నియోజకవర్గానికి దాదాపు ఒక రెండు సార్లు రాలేదు. ఎందుకు కారణం ఏంటిది అంటే ఖానాపూర్ అంటే చిన్న చూప ప్రజలకు, ఈ రాజకీయ నాయకులకు. మరి మేము ఇప్పుడు కొత్తగా వచ్చిన abhinav sardar ఆయన గత డిసెంబర్లో క్రికెట్ టోర్నమెంట్ పెట్టిండు. సరే, ఆయన పార్టీ పరంగా పెట్టిండా, తను ఇండివిజువల్గా పెట్టిండా, అది ఏంటంటే ఒక దైవ కార్యం ముందు ఉండే దాని విషయంలో క్రికెట్ టోర్నమెంట్ పెట్టిండ్రు. తర్వాత ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి పెట్టడం జరిగింది. తర్వాత అడిగాము, మేము కూడా అడిగాము, సార్ మరి రాజకీయాల్లో వచ్చే ఏమైనా సూచనలు ఉన్నాయా అంటే ప్రస్తుతానికి అయితే ఏం లేదు, నేను ఒక దైవ కార్యంలో ఉన్నా, నెక్స్ట్ టైము ఒక పార్టీకి టికెట్ ఇస్తే నేను ఎంపీగా నిలబడడానికి ప్రయత్నిస్తాను అంటే సరే సార్, welcome sir, ఏ ఎవరు వచ్చినా ఈ ఖానాపూర్ నియోజకవర్గంలో మాకు డెవలప్మెంట్ జరుగుతలేదు, ఒకవేళ మీరు వచ్చినా కానీ డెవలప్మెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాము అని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా మంచిగా స్పందించారు. ఇది మన సోయం బాపురావు వారిని కూడా bjp ద్వారా గెలిపించుకున్నాము. గెల గెలవడము ఎక్కడ పోయి ఉండడము, మరి ఖానాపూర్ నియోజకవర్గం నుంచి మేము ఆయన రావడం, మేము కూడా bjp కార్యకర్తలం. మేము మేము నేను దాదాపు పద్దెనిమిది వందల తొంభై నుంచి నేను ఖానాపూర్లో పనిచేస్తున్నాను. వార్డు మెంబర్ చేశాను, జడ్పీటీసీ నిలబడ్డాను, ఎంపీటీసీ నిలబడ్డాను, కానీ ఎటువంటి సహాయ సహకారం లేదు.
ఇప్పుడు కొత్తగా abhinav sardar గారు పర్యాటక శాఖని అభివృద్ధి చేస్తాను ఇక్కడ అని అంటున్నారు, మరి చేస్తారంటారా వస్తే ఒకవేళ?
ఒక్క మాకు M P ticket, B J P M P ticket ఏ క్యాండిడేట్కి ఇచ్చినా సరే మేము వారికి మా సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళలా ఎప్పుడు ఉంటుంది.
ఓకే అండి, thank you so much.